హాయ్ అండి, welcome to village jaanu vlogs అనమాట. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నా వీడియో లాంగ్ వీడియో వచ్చేసి ఏంటంటే, మా పాపకైతే అంగన్వాడీ నుంచి అయితే సరుకులు వచ్చాయి. మా అమ్మాయికి ఎన్ని మంత్స్ వరకు ఈ గుడ్లు అంటే ఈ అంగన్వాడీ నుండి వచ్చే సరుకులు ఎప్పటి వరకు ఇస్తారు, ఎన్ని వచ్చినాయి ఈ రోజు అయితే మీద నేనైతే షేర్ చేసుకోబోతున్నాను. వచ్చేసి ఎన్ని వచ్చినాయి అంటే నాలుగు ఎనిమిది పన్నెండు. మా అమ్మాయికి అయితే అయితే నెలలో ఇది రెండోసారి అయితే గుడ్లు ఇవ్వటం. ఇప్పుడు వచ్చేసి నాకు పన్నెండు గుడ్లు ఇచ్చారనమాట. అంగన్వాడీ గుడ్లు ఇంజక్షన్కి తయారవుతుంది అంటున్నారు కదా, మనం అయితే నేలలో టెస్ట్ చేసుకుంటున్నారు కదా, ఇది రియలా ఫేక్ అని. నేను కూడా అయితే టెస్ట్ చేద్దామని అయితే వాటర్ అయితే చేశాను అనమాట. నీటిలో మునిగితే మనం ఇవి తినడానికి అయితే ఎలిజిబుల్, పైకి తేలిన అయితే తినకూడదు అనమాట. చూద్దాం, దగ్గరికి రావాలిరా నువ్వు.
ఇంకో రకమైన ఇద్దరు పెట్టేసాడు.
పంపులు వస్తున్నాయా?
పంపు ఇప్పుడు సన్నగా వస్తుంది. వాళ్ళు ఇద్దరు ఉతుకుతున్నారు బట్టలు పంపుతాను పోతారు.
ఓకే అండి, గుడ్లు అయితే తిన తినొచ్చు, అయితే పైకి తేలలేదు కాబట్టి మంచి గుడ్లు అనమాట. ఇది పన్నెండు గుడ్లు అయితే మా పాపకు వచ్చినాయి. ఫస్ట్ అయితే పదమూడు గుడ్లు ఇచ్చారు ఫస్ట్ టైం, అంటే ఒకటో తారీఖు. ఇదైతే సెకండ్ టైం ఇచ్చిన గుడ్లు అనమాట. ఇవైతే బాలింతలకి సరుకులు ఇస్తారు. ఇవి చిక్కి ప్రతి నెల ఇస్తారనమాట. ఒక ఆరు రకాలైతే ఇస్తారు మనకు వచ్చేసి. వాటిని ఫస్ట్ వచ్చేసి పప్పు చెక్క, ఇంకా నెక్స్ట్ వచ్చేసి పావు కేజీ బెల్లం కొందని ఇస్తారనమాట. ఇంకా ఎండు ఖర్జూరం ఇది. ఇంకైతే ఎన్నో న్యూట్రిషన్స్ ఎన్నో విటమిన్స్ ఉన్న రాగి పిండి. ఇంతకు ముందు అయితే జొన్న పిండి రాగి పిండి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడైతే జొన్న పిండి తీసేసి రెండు ప్యాకెట్లు రాగి పిండి ఇస్తున్నారనమాట. ఇంకా వచ్చేసి అటుకులు, ఇవైతే తింటారనమాట. ఏదో విధంగా ఫోన్లో చూసి స్నాక్స్ చేసుకుంటూ ఉంటాము. ఇంకొచ్చేసి కేజీ కందిపప్పు ప్యాకెట్, ఇంకొచ్చేసి మూడు కేజీలు రైస్ బ్యాగ్ అనమాట. ఇది అన్నమాట. ఇవైతే బాలింతలకైతే ఆరు నెలల వరకు ఇస్తారనమాట. ఇంకా ఐదు నెలల తర్వాత నుంచి అయితే మనకి సరుకులు ఎవరు ఒక బాలామృతం, గుడ్లు, పాలు ఇవే ఇస్తారనమాట. చిన్నపిల్లల్ని ఆ ఐదు నెలల వరకు పసిపిల్లగా లెక్కిస్తారంట. ఆ తరువాత వాళ్ళని పెద్ద పెద్ద పిల్లలుగా లెక్కించడం వల్ల ఇవైతే మనకి రావు. ఇంకా బాలామృతం ఒకటే వస్తుంది. ఈ అనమాట మా ఈరోజు అయితే నా లాంగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.
వస్తుందా?
మరి మీ స్టేట్లో ఎలాంటి సరుకులు ఇస్తారో బాలింతలకి అయితే కమెంట్ చేయండి.
చంద్రబాబు నాయుడు కూడా
అవును.
మా అమ్మాయికి అయితే ఇవి వచ్చినాయి అనమాట. మా అబ్బాయికి అయితే బాలామృతం, పాలు,
పోద్దామని.
అదే పంపు బకెట్ తెస్తానుండు అమ్మా, నీళ్ళు పోతలే.
కోడిగుడ్లు ఈ మూడే ఇస్తారు. మా అమ్మాయికి అయితే ఇలా గుడ్లు, ఇలా పిండిలు, సరుకులు. అరే నూనె ప్యాకెట్ ఉంది అందుకో, నూనె ప్యాకెట్.
చంద్రబాబు మొన్న ముఖ్యమంత్రి అయినోడికి కూడా లేదు అంత బాధ.
బాబు గవర్నమెంట్ ఇస్తా ఉంటుంది.
ఒక అర కేజీ నూనె అయితే ఇస్తారనమాట. నాకు ఎందుకు కేజీ ఇచ్చారంటే ఇద్దరి మీద ఇచ్చారు. నేను హాఫ్ కే అర కేజీ అయితే మా ఇంటి పక్కన వాళ్ళకి అయితే ఇవ్వాలన్నమాట, ప్రెగ్నెన్సీ లేడీకి. ఇది అనమాట మన లాగ్ వీడియో. ఓవరాల్గా చెప్తున్నాను. మాది ఆంధ్రప్రదేశ్లో. మాకు బాలింతలకి ఏమి ఇస్తారంటే రెండు రాగి పిండి ప్యాకెట్లు, పప్పు చెక్క, ఇంకా ఎండు ఖర్జూరం, ఇంకా పావు కేజీ బెల్లం,
డ్యాన్స్ చేసినట్టు.
ఇంకా అర కేజీ నూనె ప్యాకెటు, కేజీ కందిపప్పు ప్యాకెటు, ఇంకా వచ్చేసి అటుకులు ఒక కేజీ, మూడు కేజీలు రైస్ బ్యాగ్. బాలింతలకైతే ఇవి ఇస్తారనమాట మా ఆంధ్రప్రదేశ్లో. ఇంకా నెలకి ముప్పై గుడ్లు, ఇరవై ఐదు గుడ్లు దాకా వస్తాయి. ఇరవై ఐదు గుడ్లు దాకా వస్తే నాకు ఇప్పుడైతే పన్నెండు గుడ్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా మంచి గుడ్లే, పైకి తేలలేదన్నమాట. మా ఏపీలో అయితే ఇస్తారనమాట. మీ స్టేట్లో, వేరే స్టేట్ వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే మీ స్టేట్లో ఏమి ఇస్తారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మా లాంటి చిన్న చిన్న ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా సపోర్ట్ చేయండి. Bye bye friends.